Hello friends, welcome back to our channel. చేతిలో మొబైల్ ఉంటే చాలు ఫేస్బుక్, వాట్సాప్లతో యూత్ టైంపాస్ చేస్తున్న రోజులివి. ఏదో టైంపాస్ కోసం ఎవరికి పడితే వాళ్లకు ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపితే కష్టాలు కొని తెచ్చుకున్నట్లే. ఓ అమ్మాయి కూడా అదే చేసింది. కోరి కొత్త సమస్యల్ని వెతుక్కుంది. సోషల్ మీడియాతో కాలక్షేపం చేసే వాళ్లకు ఈ అమ్మాయి స్టోరీ ఓ గుణపాఠమే. సికింద్రాబాద్కు చెందిన యువతికి ఫేస్బుక్లో ఓ యువకుడితో పరిచయం ఏర్పడింది. రోజు చాటింగ్ చేసుకుంటూ టైంపాస్ చేస్తున్నారు. అలా ఇద్దరి మధ్య చనువు కూడా పెరిగి వ్యక్తిగత విషయాల గురించి చాట్ చేసే వరకు వెళ్ళింది. ఈ క్రమంలోనే యువతికి పరీక్షలు రావడంతో ఆమె ఫేస్బుక్ను పక్కన పెట్టింది. అమ్మాయి దూరం కావడంతో ఆ యువకుడు శాడిస్ట్ బయటకు వచ్చాడు. ఇంకేముంది, వేధింపులు మొదలుపెట్టాడు. రోజు తనతో చాట్ చేయకపోతే నీ అంతు చూస్తానంటూ బెదిరించాడు. ఒప్పుకోకపోతే గతంలో చాటింగ్ చేసిన మెసేజ్లన్నీ తండ్రికి పంపిస్తానన్నాడు. తనకు పరీక్షలు ఉన్నాయని, చదువుకోవాలని, అందుకే చాటింగ్ చేయడం కుదరడం లేదని ఆమె నచ్చజెప్పే ప్రయత్నం చేసింది. అయినా ఆ మూర్ఖుడు వినలేదు. ఆ మెసేజ్లను ఆమె తండ్రికి పంపించాడు. అతన్ని కూడా బెదిరించాడు. కూతుర్ని తనకు భోజనం పెట్టేందుకు పంపించాలంటూ తండ్రిని అడిగాడు. పంపకపోతే చాటింగ్ హిస్టరీ మొత్తాన్ని సోషల్ మీడియాలో పెడతానన్నాడు. యువకుడి వేధింపులు భరించలేక బాధితురాలు తండ్రితో కలిసి సిసిఎస్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు కానీ అస్సలు తెలియని వాళ్ళతో చాటింగ్ చేయకండి. అంత తొందరగా ఎవ్వరిని నమ్మకండి. ఎవరితో స్నేహం చేసినా కూడా కొద్దిగా ముందు వెనక ఆలోచించి ఒక స్టెప్ వేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.